Rajarani, as a story, started about two years back, way back in Chennai, when actually gave us a narration. He actually flew down to Bombay to give a narration to about 15 of us in a boardroom. That was the first time we heard the story, and in spite of not, most of them not understanding the language, they were all in, laughing, in the besides, eight. So today we proudly would like to present to you Rajarani to the audiences. It was one of the biggest blockbuster hits of 2013 in the Tamil industry. It was Neil Tara and uh, Arya who came together after a very long time and they gave a superb performance. Needless to say, actually, the new film we are very, very happy to associate with them. ై హార్ట్ సోజా రాజా రాణి నేను పేరు పెట్టాను కానీ నా దృష్టిలో రాజా అంటే సగటు ప్రేక్షకుడు రాణి అంటే సగటు అనే మహిళా రాజారాణి చిత్రానికి పాటలు అందించడం నిజమైన పేరుతో కారణం నన్ను ఇష్టపడే సంగీత దర్శకుడు జీవి ప్రకాష్ గారు సంగీతాన్ని అందించడం అంటే అంతర్జాతీయ కేటగిరీ సంస్థలో పనిచేయడం అదే కాక ఒక సున్నితమైన భావోద్వేగాల సమాహారంగా అనుకున్న ఈ కథకి సాహిత్యం అందించడం అంటే ఏ కవికైనా అది గొప్ప వరం లాంటిది ఈ అన్ని వరాలు కలిసొచ్చి ఈ చిత్రానికి పాటలు అందించే అవకాశం లభించడం ఈ అవకాశం వచ్చినందుకు దర్శక నిర్మాతలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటాము అకౌంటింగ్ కాదు బేసిక్లీ ఏంటండి ఇన్వెస్ట్మెంట్ ఫండ్స్ టు అడ్రస్ వెల్ ఇలా కట్టడం కూడా మాకు సీట్ పని కట్టడం అని చెప్పారు సో ఇసే బ్యాంక్ బ్యాంకింగ్ కాన్ఫరెన్స్ ఎవరు రాదు చాలా రోజుల తర్వాత ఒక మంచి చిత్రానికి సంభాషణ రాశానన్న సంతృప్తి కలిగింది రాజే చిత్రం వల్ల చక్కని కథ మంచి స్క్రీన్ ప్లే ఆ పాత్రలు పైన నటులు ఇంతవరకు మనం చూసిన ఆర్య గారు నయన్తర్ గారు జై గారు నా జీరియా ఆ పాత్రలు వారి నటన తేలితనులు వేరు ఈ చిత్రంలో వాళ్ళ హావభావ ప్రకటనలు వేరు చాలా వైవిధ్యమైన కథాంశం జీవితంలో ప్రేమ ఒక భాగం చాలా ప్రేమ కథలు మనం చూసాం సభమైన ప్రేమలు విఫలమైన ప్రేమలు త్యాగాలు స్వార్థాలు ప్రేమ త్యాగాన్ని కొనదైతే స్వార్థానికి అనాది ఎన్నో రకాల సినిమాలు చూసినా లవ్ ఫెయిల్ అయిన తర్వాత అంతటితో జీవితం అంతమైపోదు తిరిగి పునః అవుతుంది అది ఎలా అది ఇద్దరు భగ్న ప్రేమికులు ఒకటైతే జీవితం ఎలా కొనసాగుతుంది అదే ప్రధాన ఈ చిత్రంలో దాన్ని అద్భుతంగా తెరకెక్కించాడు చిన్నవాడైన దర్శకుడు అతని భావాలకు అనుగుణంగా సన్నివేశానుగుణంగా చక్కని పాటలు జీవి ప్రకాష్ కుమార్ గారు అద్భుతంగా చక్కని సంగీతాన్ని అందించారు So uh, the entire production of uh, tamil is very good. It became a blockbuster and the next big film. Because when you put a film like this, which has no action, uh, no major CG, nothing, just purely a love story, and that's worth so much money. Firstly, good evening, and uh, thank you for having me here. Uh, one is firstly, let me speak about Arya. In all the actors that I know, in Tamil, I think he's the probably only real mad friend that I have. Hello. We've shared a lot of fun stuff. We never did a film together. We did a film together, but we never met on that film. Uh, so yeah, he's, he's an extremely good person. And I have a great soul. And uh, and welcome to Telugu. I'm looking forward to many, many more films of yours here. Uh, I'm not going to say just but this one I missed. Uh, but I'm really looking forward to watching this film. At least I think you did a fantastic job. and Foxstar and Movidars and all of their team is all the very best. Looking forward to this. And Jeevi, congrats again. Yeah, well, well, again, Nandar, of course, she's, she's consistently been fabulous for so many years and they make a fantastic pair, clearly. <laughs> అందుకంటే ఇంకొక ఆప్షన్ అవుద్ది సో ఆర్య నైన్ టైనా జై ఈ పర్ఫార్మెన్స్ చాలా అద్భుతంగా ఉంటాయి మెయిన్గా జై ప్రకాష్ గారి సాంగ్స్ ఇప్పుడు చూసా నేను నాకు పర్సనల్ గా సాంగ్స్ ఎంత నచ్చినాయో దానికంటే ఆర్య చాలా బాగుంటుంది